Audio Jungle. Audio Jungle. Audio Jungle.
రాజ్యాంగ స్పూర్తితోనే సమర్థవంతమైన ప్రజాసేవ జిల్లా ఎస్పీ సునిత రెడ్డి ఐపీఎస్ అన్నారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బుధవారం రోజు జిల్లా కార్యాలయంలో పోలీసులు అధికారులతో కలిసి జిల్లా ఎస్పీ శ్రీమతి సునిత రెడ్డి ఐపీఎస్ రాజ్యాంగ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎస్పీ సునిత రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి ప్రాథమిక హక్కులను కల్పించడమే కాక సమాజ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని చట్టాలను రూపొందించిందని తెలిపారు. ప్రజల రక్షణ, శాంతి భద్రతల పరిరక్షణ అనే పవిత్ర లక్ష్యాల కోసం ఉన్న పోలీస్ వ్యవస్థకు రాజ్యాంగమే మార్గదర్శకమని చెప్పారు. రాజ్యాంగ స్ఫూర్తి ఆధారంగా ప్రతి పోలీసు అధికారి విధులు నిర్వర్తించినప్పుడే సమాజ అభివృద్ధి, ప్రజాస్వామ్య పరిరక్షణ మరింత బలపడుతుందని ఆమె అన్నారు. ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచే భారత ప్రజాస్వామ్య వ్యవస్థ వెనుక రాజ్యాంగమే ప్రధాన శక్తి అని ఎస్పీ సునిత రెడ్డి తెలిపారు.
ఈ కార్యక్రమంలో ఏఆర్ అదనపు S P Veerareddy, D C R B D S P Balaji Naik, police కార్యాలయం A O Sunanda, special branch C I Naresh, reserve ఇన్స్పెక్టర్లు అప్పలనాయుడు, శ్రీనివాసులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this twenty-sixth day of November nineteen forty-nine, do hereby adopt, enact and give into.